హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి అందరికీ. ఈ సంవత్సరంలో అందరికి కూడా మంచి జరగాలని కోరుకుంటున్నా. నా వీడియోస్ అయితే గత 2-3 నెలల నుంచి లేట్ అవుతున్నాయి. దీని కారణంగా చాలా మంది అయితే కింద కమెంట్ బాక్స్లో అడుగుతున్నారు, చిన్న వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి, లేట్ అవుతున్నాయి అని. ఎందుకు లేట్ అవుతున్నాయి అనేది ఈ వీడియోలో క్లియర్ కట్గా మీకు చెప్పబోతున్నాను. సో వీడియోని అయితే చివరి దాకా చూడండి, అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే ఇప్పటికీ 2 years complete అయిపోయిందండి. దగ్గర దగ్గర 150 వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఇప్పటికీ మనకైతే 70,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అందరికీ చాలా చాలా thanks అండి.
వీడియోస్
లేట్ అవ్వడానికి గల కారణం ఏంటంటే మొబైలేనండి. YouTube channel స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను మొదట్లో ఏ మొబైల్ అయితే కొన్నానో అప్పుడు ఏదైతే యూజ్ చేశానో ఇప్పటికీ 2.5 సంవత్సరాలు అయినా కానీ ఈ మొబైల్ని ఇప్పటికీ యూజ్ చేస్తున్నాను అనమాట.
ఎంత
వాడానో మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఇప్పటికీ వీడియో రికార్డింగ్ చేసేటప్పటికి వీడియో క్వాలిటీ అయితే తగ్గిపోయింది, స్టోరేజ్ బాగా ఫుల్ అయిపోయింది, అలాగే నెట్వర్క్ ఇష్యూ బాగా పెరిగిపోతుంది. సో ల్యాగ్ అయితే అవుతుంది. కాబట్టి బయటికి వెళ్ళిన వీడియోస్ తీసేటప్పుడు చాలా ఇదవుతుంది అనమాట.
సో
అందుకని బయటికి వెళ్ళిన వీడియోస్ అయితే తీయలేకపోతున్నా. ఇవన్నీ రీజన్ చెప్పే బదులు మొబైలే చాలా పాతది అయిపోయిందండి. బ్రదర్ మరి కొత్త మొబైల్ కొనొచ్చు కదా, మరి ఇప్పటిదాకా ఏమైనా అమౌంట్ వచ్చిందా అని చాలామంది అయితే డౌట్ ఉంటుందండి. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి 6 మంత్స్లోగా మానిటైజేషన్ అయితే అయిపోయింది మీ దయ వల్ల. కాకపోతే ఇక్కడ మొదట్లో వ్యూస్ అంత పాపులర్ రాలేదు మన వీడియోస్ అయితే. ఫస్ట్ వీడియోస్ మీరు ఒకసారి చూడండి, తెలుస్తుంది. 1.5 year వరకు నేను యూట్యూబ్కి ఫ్రీగా వర్క్ చేసా. ఫ్రీగా వర్క్ చేయడమే కాకుండా ఇన్వెస్ట్మెంట్లు చాలా ఎక్కువ పెట్టేశాను అనమాట. ఎక్కువ ఈ మొబైల్లోనే పెట్టేసా. మొబైల్ తర్వాత మానిటైజేషన్కి బయట ఇవ్వడము, వీడియోస్కి బయటకు వెళ్ళాలంటే ఆ రోజుకి అయ్యే ఖర్చులు, సో ఇలాగా మొత్తం చాలా ఎక్కువ ఖర్చులు అయితే అయ్యేదన్నమాట. మరి ఈ మధ్యలో ఏమైనా అమౌంట్ వచ్చిందా అని చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. వచ్చిందండి. కాకపోతే వచ్చిన అమౌంట్లు అయితే ఫస్ట్ది నేను ఇంటి వాళ్ళకి ఇచ్చాను అనమాట. ఇంట్లో వాళ్ళు కూడా చాలా హ్యాపీ. ఆ తర్వాత వచ్చే అమౌంట్ ఏదైతుందో కొంచెం కొంచెం కొంచెంగా దాచి సేల్స్లో మొబైల్ కొందాం, మంచి మొబైల్ కొందాం అనుకున్నా. కానీ నా జీవితంలో మునుపెన్నడూ జరిగిన విధంగా చాలా పెద్ద జర్నీ అయితే చేశాను అనమాట. ముందు ముందు ఆ వీడియో అయితే పెడతా, నేను ఎక్కడున్నాను ఏంటి అనేది, అసలు ఆ జర్నీ ఎక్కడ చేశాను ఏంటి అనేది. దానికోసమైనా నేను ఉన్న ప్లేస్లో వీడియోస్ తీయాలనే ఆలోచనతో ముందుకైతే మొబైల్ కొనాలనే ఆలోచన ఉంది. కాకపోతే ఆ జర్నీ వల్ల సగానికి సగం అప్పులు కూడా చేస్తాను అనమాట. ఇంకా అప్పులు తీర్చాలి, ప్లస్ ఈ మొబైల్ కొనాలి. సో అందువల్లనే వీడియోస్ అయితే లేట్ కావచ్చు. ఓల్డ్ వీడియోస్ అయితే ఉన్నాయండి. సో అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. వీడియో క్వాలిటీ లేదు, రెగ్యులర్ వీడియోస్ అప్లోడ్ చేయడం లేదు. ఒక 1 or 2 months వరకు నన్ను దయచేసి క్షమించాలి. అంతలోపు ఈ షార్ట్ వీడియోస్ పెడతా ఉంటాను. అక్కడ కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందజేస్తాను. ఆ షార్ట్ వీడియోస్లో నన్ను సపోర్ట్ చేయండి. ఒక మంచి మొబైల్ వచ్చిన తర్వాత డెఫినెట్లీగా మంచి మంచి ప్లేస్, మన ట్రైబల్స్ లైఫ్ స్టైల్ మంచి క్వాలిటీలో వీడియోస్ అందజేస్తాను. మన ఛానల్ని అభిమానించే వాళ్ళందరికీ ఇది ఒక చేదు వార్త అనుకోవాలి. అంటే వీడియోస్ లేట్గా అవ్వడానికి కారణం ఒక 2-3 నెలల వరకు పట్టొచ్చు. అది కూడా కొంత అప్పు చేసి మొబైల్ని అయితే కొనాల్సి ఉంటుంది. కనుక ఈ 2-3 మంత్స్లో షార్ట్ వీడియోస్ ద్వారా నేను మీకు అప్లోడ్ చేస్తా, మంచి మంచి వీడియోస్ పెడతా. అండ్ మన ఛానల్ అయితే దగ్గర దగ్గరగా 100K subscribers వస్తున్నారండి, చాలా హ్యాపీ. సో తొందరగా మన సబ్స్క్రైబర్స్ 100K చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్యూచర్లో మంచి మొబైల్ వచ్చిన తర్వాత డెఫినెట్లీగా మంచి క్వాలిటీ ఉన్న వీడియోస్, మంచి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ను పోస్ట్ చేస్తా. అప్పటిదాకా ఈ షార్ట్ ద్వారా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నా. అందరికీ నమస్తే.